Early morning early morning four o'clock Sunday Sunday కదా.
Good morning.
గాంధీ సాఫర్ వెళ్తుంది. అలా ఇల్లు గాంధీ. మా ఇంట్లో గాంధీ సాఫర్ వెళ్తుందనమాట. రెడీ అయిపోయి తెల్లవారుజామున లేపింది. పొద్దున్నే సెవెన్ టెన్కి కదా, సెవెన్ టెన్ అంటే ఏడు పదికి ఫ్లైట్. నిద్ర వచ్చేస్తుంది. నాలుగు గంటలకు లేపింది. దుర్గా పక్క నిద్రమొహం వేసుకొని, నేను ఒక పక్క నిద్రమొహం వేసుకొని వచ్చి ఈడ కూర్చున్నాము. అంటే మా దగ్గరే ఉంది, మా దగ్గర నుంచే వెళ్తుంది అనమాట. మా అక్కేమో నిద్రపోతుంది. పోయి లేపో అక్కను కూడా. అలా మా అక్కని లేపేదానికి వెళ్తుంది. ఈరోజు వెళ్తుంది. ఇంకా వస్తుందో రాదో కూడా తెలియదు. గాంధీ రావాలని కోరుకోండి అందరూ. చాలా సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ. రోజైతే వెళ్తుంది. వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేదు అని. అంతా బాగా జరగాల. హ్యాపీ జర్నీ కూడా చెప్పండి గాంధీకి. మాకైతే నిద్ర కళ్ళల్లో ఉంది కదా, కళ్ళు మంటలు కానీ
ఉమ్.
నీళ్ళు వచ్చేసినాయి. అమ్మ అక్క కూడా దేవుడా దేవుడా అనుకుంటా వస్తుంది అనమాట. పాస్పోర్ట్ ఇక్కడ అయిపోతే టూ రెండు పా మళ్ళీ కొత్త పాస్పోర్ట్ ఇచ్చారు గాంధీకి. అందుకే ఈ రెండు పాస్పోర్ట్లు చెప్పలేపినావా?
కైకుండా కింద
వా కింద ఉన్నాయి లగేజీ అంతా. ఇప్పుడు మళ్ళీ కిందికి పోవాలా? ఇంకేం లేవు పైన, అంతా రెడీ అయింది కదా.
పైన మా బ్యాగ్ బ్యాగ్స్
మళ్ళీ రావాలనా? ఏమన్నా మరి వచ్చింది పోయిందా ఏమి యోచన చెయ్యి.
పైన అయినా గుర్తు తెచ్చుకో పైకి.
బతాకా అవన్నీ ఇచ్చిందా? సివిల్ ఐడి అదలా ఉందా?
బతాకడ ఫోన్లో ఉంది, బతాక ఫోన్లో ఉంది, తీసుకున్నాను.
అదల్లా పెట్టుకో జాగ్రత్తగా. టికెట్ అది
అది ఫోన్లో ఉంది.
టికెట్ కూడా ఫోన్లోనే పంపిందా? జిరాక్స్ ఏం తేలేదా?
మరి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
అదిగా ఫోన్ ఫుల్ ఛార్జ్ పెట్టింది కదా.
ఎలా అది నెట్ ఓపెన్ ఫైల్ మాదిరి ఉందా, పేపర్ ఉందా?
పేపర్ బాబా నేను
ఫైల్ అయితే మళ్ళీ నెట్ లేకపోతే ఫైల్ ఓపెన్ అవ్వదు. పద, హ్యాపీ హ్యాపీ జర్నీ గాంధీ. మళ్ళీ కింది బ్యాగులు కావద్దా? బ్యాగులు తీసుకోవాలా? పాపం చాలా పని ఉంది గాంధీ. ఇట్ట బావే
ఇది వరకే ఇంకా
ఇక్కడ పద బావే.
నేను నడిచే తీసుకుంటా.
నడచడానికే ఇబ్బంది పాపం దీనికి కాళ్ళు అంతా.
ఇప్పుడు ఓపెన్ చేయండి.
గేట్ ఓపెన్లోనే ఉంది మే.
ఓపెన్
టపక్క టపక్కన వచ్చింది చూడు ఇప్పుడు సౌండ్. యో లగేజ్ ఎంత కింద ఉంది. పోమే. మళ్ళీ ఇప్పుడు రాత్రి టెక్ చెక్ చేసినావా లగేజీయా?
చేసింది.
ఇక్కడే ఉందా? చైన్ ఇలా వేయలేదా? వేసిందా?
ఏం వేసుకోదంట.
ఏమే ఏంది వద్దువే?
నాకు
వాచ్ అన్నా పెట్టుకోవాలి కదా.
వాచ్ కూడా ఎలా సౌండ్ వచ్చింది కదా మేము
ఏమో సౌండ్ చైన్ ఇది వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం పర్లేదు,
చైన్ కదా, ఎక్కడ ఏదో ఉన్న పెట్టింది, ఎక్కడ పెట్టింది తెలీదు.
వచ్చిస్తుందిలే, కొంత ఈత ఉంటుంది మళ్ళీ.
ఏం పెట్టింది? వాచా?
వాచ్
వేసి బీగాలు దీని తీయాలా?
అలా పెడతా. ఏమో వేస్తుంది లగేజ్.
టైంకు
ఏడు టైంకి నైన్ థర్టీకి వీటికి పోయింది కదా, టెన్ నైన్ థర్టీ.
టెన్ ఓ క్లాక్ అయింది అంది.
ఈరోజు నైటే కదా, ఇదే రోజు నైటే పోయింది వీడికి.
నైట్ ఈరోజు
మంచిది, హ్యాపీ జర్నీ గాంధీ. హ్యాపీ హ్యాపీగా పోయి అమ్మకిట చూసి నీ సన్
ఒకటి
హ్యాపీ జర్నీ.
ఎలా మ్యారేజ్ చేసి పద.
వేసుకున్నావా ఇప్పుడే? బాయ్.
బండి బయట ఉంది. గాంధీ దుర్గా కూడా పో వెళ్ళిపోతుందంటే సాఫరు చూడు, అందరికంటే ముందు వెళ్ళిపోతుంది. మూడు బ్యాగులు అనమాట, ఇరవై ఇరవై. మా అక్క మాత్రం లేదు. ఇక్కడ బయట అయితే బండి ఉంది, వెళ్తుంది అనమాట గాంధీ. చలి ఉంది వే, ఎర్లీ మార్నింగ్ కదా, అబ్బా కూల్గా ఇది కూడా ఉంది
అది
బండి. ఉందో ఇది కూడా గాంధీ దుర్గా. బాగా చలి చలి.
బాబాయ్.
బా తెల్లవారుదామను కదా. హగ్ చేసుకో, హగ్ చేసుకో, హగ్ చేసుకో. హ్యాపీ గాంధీ. హ్యాపీగా వెళ్ళి అమ్మ అంతా చూసి మళ్ళీ చెయ్యి, సన్నకలా ఫోన్ చేసి, సరేనా?
బాయ్.
జాగ్రత్త. బోర్డింగ్ అలా ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చెయ్య. వెళ్ళి బోర్డింగ్ అంతా అయినాక మళ్ళీ ఫోన్ చెయ్యి, సరేనా?
కనెక్ట్ అవుతుంది బోర్డింగ్ అయిందా? బాయ్.
బాయ్ గాంధీ, బాయ్. వెళ్ళిపోతుంది అనమాట గాంధీ.
చలి గడగడ వణుకు, తెల్లవారుజామున కదా ఎక్కువ చలి. సరేలే అదా పదాం మనం కూడా. బా భలే చలిగానమ్మా.
ఏమి తినక తలకూర వచ్చి కాఫీ తాగాను ఉంటాను.
నాలుగు పన్నెండు నిమిషాలు అవుతుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది టైం, నాలుగు పన్నెండు నిమిషాలు. గాంధీ అయితే వెళ్ళిపోయింది. హ్యాపీ హ్యాపీగా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాం. ఇంకా మేము కూడా పైకి వెళ్ళిపోతాము, పైన నిద్రపోవాలి, కళ్ళు మంటలు. కానీ దుర్గా గాంధీ ఇద్దరు గోరింటాకు కూడా పెట్టుకున్నారంట రాత్రి పదకొండు అప్పుడు వచ్చి, అంటే మా దగ్గరే నిద్రపోయిందనమాట. పైన గాంధీకి ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు వస్తే వాళ్ళు లేసి ఏడుస్తాడు అనేటట్టుగా రాత్రి ఇక్కడ వచ్చి పడుకునిందనమాట.
ఈ దానికి ఇచ్చేమన్నారు.
అంబికారు కదా పొద్దున్న వచ్చి తీసుకుంటుంది అట్లా. అందుకు అది అండి. అందుకే ఇక్కడే వచ్చి మా దగ్గరే పడుకొని, దుర్గా దగ్గర దుర్గతో పాటు ఇక్కడే పడుకొని ఇప్పుడు లేచి రెడీ అయ్యి వెళ్ళిందనమాట. ఎర్లీ మార్నింగ్ జర్నీ అంటే చాలా చిరాకు, కడుపులో తిప్పట, నిద్ర ఉండదు. నైట్ అంతా అది ఊరికే పడుకునిందే తప్ప నిద్ర ఉండదు. అమ్మ మెలకువ వచ్చేస్తుంది, అమ్మ మెలకువ అంటే టైం అయిపోతుందేమో టైం అయిపోతుందేమో అనేది తలకాయ నొప్పి.
పడుకోలేదు ఇక్కడ, నిద్ర రాలేదండి.
నాకు కూడా ఒకసారి తెచ్చి అలా ఫస్ట్ టైం నువ్వు రాకముందు విన్నా ఒకసారి, అప్పుడు అయితే ఇదే మాదిరే పొద్దున్న ఎనిమిది గంటలకు ఫ్లైట్, ఐదు గంటలకు ఇంట్లో నుంచి పోవాలా, పడుకుంటే మళ్ళీ మెలకువ రాదేమో అని చెప్పి నైట్ అంతా అట్లే ఉన్నాం. అట్లా భలే చిరాకు నైట్ టైం తెల్లవారుజాము జర్నీ, రాత్రులే మేలు. ఓకే అండి, గుడ్ నైట్. మేము మళ్ళీ పడుకుంటున్నాం వెళ్ళిపోయి, గాంధీ వెళ్ళింది కాబట్టి ఇంకొచ్చేసి మంటలు కానీ కళ్ళు వెళ్ళి మేము కూడా నిద్రపోతున్నాం మళ్ళీ.
కళ్ళు మంటలు వచ్చాయి.
ఓకే అండి, బాయ్.